Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే చౌటుప్పల్ల టైర్లు అయితే రీబడానికి అయితే ఇస్తున్నాం. ఇది ఒలిడా రోడ్ కంట మన భారత్ పెట్రోల్ బంక్ ముందు ఒక పార్కింగ్ ఉంది. ఆ పార్కింగ్లో అయితే పంక్చర్ షాప్ ఉంది. పంక్చర్ షాప్ కాడ అయితే ఇప్పిస్తాయి. ఇప్పుడు సెకండ్ ఫ్రంట్ అయితే ఇవ్వాలి. ఇప్పుడైతే మనైతే రీబడానికి ఇప్పుడే లేచిన, టైం వచ్చేసి అయితే 9 అవుతుంది. నైట్ అయితే 12కి అట్లా వచ్చేసిన ఇక్కడికైతే. నైట్ మొత్తం కావాలన్నా, ఎందుకంటే డీజిల్ పోదంట మళ్ళీ. మనదైతే ఫుల్ ట్యాంక్ ఉంది ఇప్పుడైతే డీజిల్ అయితే. అట్లనే కావాలన్నా 4కి అట్లా మన లాంకున్నా 5కి అట్లా పండుకున్నాయా. ఇప్పుడే లేచిన, ఆ టైర్లనే ఇప్పేసినాక మళ్ళీ అప్పుడు కొంచెం పండుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇంకేం వంట ఏం వండుకోలే. నైట్ అయితే కిచిడి చేసుకున్నాం అక్కడనే, 100 పాయింట్ కన్నా కిచిడి చేసుకున్నాం, అదే ఉంది, అదే తింటే అయిపోద్ది. మధ్యాహ్నం ఏదైనా ఇంకో ప్లాన్ చేసుకోవచ్చు వంట. ఇప్పుడు మనకు సెకండ్ ఫ్రంట్ అయితే ఇది మన రైట్ సైడ్ అయితే మొత్తం ఇట్లా మన సీకులు అయితే తేలినాయి, మన టైర్ పలుగుతుంది. అందుకే సెకండ్ ఫ్రంట్ రైట్ సైడ్ అయితే డమ్మికి వేసుకుంటాం, మన లెఫ్ట్ సైడ్ అయితే రీ బటన్కి ఇస్తాం. మన డమ్మీ ఒకటి రీ బటన్కి ఇస్తే అయిపోతుంది, అది సెకండ్ ఫ్రంట్కి వేసుకోవచ్చు. అట్లా అట్లా ప్లాన్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మనం టైర్ అయితే ఇప్పిస్తుంది. మొత్తం పార్కింగ్. అక్కడ వర్క్ చేస్తున్నారు. మనమైతే టైర్లు ఇప్పేటప్పుడు ఒక వీడియో ఇస్తాం. Bye friends. సెకండ్ ఫ్రంట్ tyre అయితే ఇప్పుతుంది లెఫ్ట్ సైడ్. మిషన్లు వచ్చినాయి ఇప్పుడు. అప్పుడైతే పళ్ళతోని రాడుతో అయితే తిప్పుకునేది ఇద్దరు మనుషులు ఉంటే. ఇప్పుడైతే ఓన్లీ మిషన్లు వచ్చినాయి అన్నీ. ఓకే, 35 ఉంటుంది అది. ఇది కాంటా ఉంది పక్కన. నాకైతే ఇప్పుడు డమ్మి ఇప్పుతుండే. డమ్మి రైట్ టైర్ ఒకటి తీసి రిపేరింగ్ అయితే అయిపోతుంది. చాలా టైట్ ఉన్నాయి. మిషన్కి వెళ్తలేవు, మిషన్కి అయితేనే వెళ్తలేవు, ఇక మనకెట్లా వెళ్తాయి? ఈ టైర్తో వచ్చింది కథ. మొత్తం సీకులు తగిలినాయి. ఏడ పలుగుతారో మా భయం మాకుందని ఇలా రీపేరింగ్కి ఇస్తున్నాం చౌటుప్పల్లో. మళ్ళీ ఇలా ఇస్తే రేపు పొద్దున ఇస్తారంట ఈ టైంకి మళ్ళీ తీసుకొచ్చి. ఇక ఈరోజు మొత్తం బండి జాకిల మీద ఉంటుంది, ఇక మొత్తం ఇన్ని ఉంటుంది. ఇక అయిపోయిందా? తీయాలా నట్లు?
మనం నట్లు వేసుకుని టైర్ వేసుకుపోయి ఆడెత్తే అయిపోయా తిప్పుకుంటాడు ఆయనే. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. జాక్ అయితే ఇక్కడ పెట్టేసిన. మనకి ఈడొకటి సెకండ్ ఫ్రంట్ ఒకటి జాక్ అయితే పెట్టిన. సెకండ్ ఫ్రంట్ మనది, ఇదైతే పంక్చర్ షాప్ వాళ్ళది. ఇప్పుడైతే టైర్లు ఇప్పి ఆడ వాళ్ళకి ఇచ్చేసిన, గాలి తీసుకుంటారు ఇక. పెద్దగా ఉంది పంక్చర్ షాప్ ఇక్కడ. ఈ రెండు టైర్లు మనయే. టైర్లు వేసుకోపోదానికి అయితే అన్న వచ్చేసిండు. మన టైర్లు అన్నీ ఇప్పేసారు. ఆ ట్యూబ్లు అన్నీ మన బండ్లు వేసుకోవాలి, టైర్లు పోతాయి. ఈ బండి అదే. ఇప్పుడు ఈ బండ్లు 3.9 వచ్చిన టైర్లు ఇవి ఎప్పుడు పోయినాయి ఏమో. ఇగో ఇది కూడా అదే. ఇది హౌసింగ్ కట్టు ఉంది, మంచిగా వచ్చింది రేపటి మనకు. రేపు మనకు 12, 1 అట్లా వస్తుంది టైర్లు ఇక. అప్పటిదాకా మనది ఏంటి ఇక ప్రోగ్రామ్. ఈ టైర్ అయితే రీపడింది కదా అంట అన్న వాళ్ళు అన్నది. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేసిండు ఈడ. దీనికి ఏరు ప్యాచ్లు ఉంటే రాదంట, అందుకే చెక్ చేసుకుంటారంట. మొత్తం చెక్ చేసుకునే తీసుకుపోతారంట. మళ్ళీ అలా అక్కడ కంపెనీలో కూడా చెక్ చేస్తారంట చెప్తుండు అన్న అయితే. ఆడ వచ్చిండు, వాడు పోతే ఆయనే బుక్ పట్టుకొని పోతున్నాడు ఆయనే. అన్న అయితే మొత్తం రాసుకుంటుండు.
అన్నా.
అంటే నెంబరు, బండి నెంబర్ అన్నీ రాసుకుంటారా?
అన్నా, ఏమైంది? పేమెంట్ ఏమైంది?
అది ఇక్కడ సూర్యాపేట దగ్గర.
ఇది ఇస్తా, ఇది నీకే ఇస్తా. అయిపోయింది, చిన్నది. పని కావాలి.
మొత్తానికైతే బండి అయితే ఎక్కించేసి పంపించిన. టైర్లు అయితే మనకు ట్యూబులు అన్నీ మలుచుకొని అయితే బండ్లు వేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ బయట పెడితే ట్యూబులు అయితే పోతాయి కదా, అందుకే బండ్లు అయితే వేసుకున్నాం. మళ్ళీ రేపు వస్తే మనం అయితే మళ్ళీ టైర్ అయితే ఫిట్టింగ్ చేయొచ్చు. మనకు డ్రమ్స్ అయితే ఆడ వేసిర్రు ఒకదాని మీద ఒకటి. ఇక మనం తినాలి, మొహం కడుక్కొని తిని కొంచెం రెస్ట్ తీసుకొని పండుకోవాలి. మనం అయితే ఇప్పుడు ఇంకా వంట ఏమీ వండుకోలేదు. ఇక నైట్ ఉంది, నైట్ తింటే అయిపోతుంది. అలా ఒక చిన్న పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని తింటే అయిపోతుంది. ఏంటంటే రేపు వచ్చిన తర్వాత వీడియో తీస్తా. మనకు ఏంటంటే వీడియో ఎందుకు తీస్తున్నావు అని అంటున్నారు ప్రతి ఒక్కరు ఈడ. అంటే మనకు ఛానల్ ఉందని చెప్పేసిన, సరే సరే అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. రేపైతే తప్పకుండా అయితే రేపు బండి రాగానే వీడియో తీస్తా. మనకు టైర్ ఫిట్టింగ్ ఎట్లా వచ్చినాయి, రీబటన్ ఎట్లా వచ్చినాయి అన్నీ చూపిస్తా. మర్చిపోకుండా మన వీడియో అయితే ఎలాగైనా చూడండి మొత్తానికైతే.
నిన్న 6వ తారీఖు ఇచ్చిన టైర్లు, 7వ తారీఖు వచ్చినాయి. ఇప్పుడైతే ఆడున్నాయి టైర్లు అయితే. అవి హీట్ ఉన్నాయి బాగా, మస్తు హీట్ ఉంటే టైర్లు వేసుకోవద్దంట ఇక. అందుకే ఇక ఇన్ అవుతుంది. చల్లబడ్డాక మంచిగా కూల్ అయినాక టైర్లు అయితే వేసుకోవాలంట. ఎందుకంటే లేకపోతే మళ్ళీ వేడి మీద టైర్లు వేసుకున్నానుకో ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. అట్లా అని ఇప్పుడు మన టైర్లు కూడా చూపిస్తా. ఇదే అది. ఈ రెండు టైర్లు, ఒకటి ఎంఆర్ఎఫ్, ఒకటి అపోలో. బటన్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఇది సెకండ్ ఫ్రంట్ వేసేది. సైడ్కి అయితే పెట్టేసి మస్తు కాలుతున్నాయి టైర్లు అయితే. నిన్న నుంచి జాగ్రత్త మీద ఉంటుంది. ఇక కూల్ అయితే నైట్ 10ంటికి అట్లా వేసుకుంటా, లేదంటే రేపు మార్నింగ్ వేసుకుంటా. ఇక 6కి అట్లా వేసుకొని లోడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఓకేనా గైస్, ఇప్పుడైతే నిన్న నుంచి ఈడనే ఉంటున్నా ఇక. రేపైతే వీడియో, టైర్లు వేసేటప్పుడు అయితే వీడియో తీస్తాను అయితే తప్పకుండా. మనకి ఇంకో అన్న పేరు వచ్చేసి అయితే సతీష్. అన్న పేరు సతీష్ అన్న కానీ కిరణ్ అన్న పేరు. అన్న రేట్ బటన్ ఏమైనా కావాలన్నా అన్నదే షాపు. అన్నకన్నా చేయించినాము. వాళ్ళకన్నా కావాలంటే అన్నకు కాల్ చేయండి. ఇక్కడ చౌటుప్పల్ నుంచి సైడ్ వస్తే ఉంటుంది అన్న షాపు. అన్నకు మనకన్నా కావాలంటే చేయండి, మనకు తక్కువ రేట్లో కూడా వేస్తారు. మన ఛానల్ పేరు చెప్తే, నా పేరు చెప్తే అన్న మనకు చాలా ఫ్రెండ్ అయిపోయిండు. అయితే అలా టైర్లు అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది. మోటార్ అయితే కొట్టేసినాం, బ్రదర్ అయితే చేస్తుండు. వాళ్ళిద్దరు అయితే అట్నే పండుకోరు. వాళ్ళకు 9 అట్లా లేస్తారట, 9కి అట్లా. ఈయనకు నైట్ డ్యూటీ అంట. ఇక భలే ఉంది. ఏమైంది? అది తీసుకోవాలా? లేకపోతే అరే ఎక్కిస్తుండు. అమ్మో, చాలా బరువు ఉంది అది అయితే. డ్రమ్స్. ఈయనకేమో తమ్మా కావాలంట, అందుకే వస్తుండు. అయిపోయిందంట్రా. ఎక్కించుకొని అయితే బయలుదేరుతా. ఇవి అయితే సెకండ్ ఫ్రంట్కి అయితే వేస్తా ఈ టైర్లు అయితే, బటన్ టైర్లు. మళ్ళా రైట్ సైడ్ సెకండ్ ఫ్రంట్ ఉంది కదా, అది హౌసింగ్ వేసుకుంటే అయిపోతుంది కదా. బయలుదేరుతా. దీని కాస్ట్ ఎంతనో చెప్తా, లాస్ట్ చెప్తా కాస్ట్. బిల్లు ఉంది లోపల, చూపిస్తుంది కూడా. మన చౌటుప్పల్ నుంచి మళ్ళా అంజన్ సిమెంట్కి పోయేది బయలుదేరుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు అయితే వస్తాం మళ్ళీ ఖచ్చితంగా. మన వీడియోస్ ఇష్టంలో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్, లైక్, షేర్, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మన గ్రూప్లో షేర్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఇంకోటి అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే మనూరు బండి ఉంటుంది. మన మనూరు బండిలో చిన్న చిన్న అప్డేట్ ఇస్తున్నాయి ఇప్పటి వరకు అయితే. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, ఫాలో అయితే కొట్టండి మళ్ళీ అలా అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మన రీసెంట్గానే అది క్రియేట్ చేసిన మన ఇన్స్టాగ్రామ్ అయితే.
Bye friends.